సార్, అంటే ప్రధానంగా తెలుగుదేశం జనసేనల పొత్తు కుదిరిన తర్వాత గత ఎన్నికల్లో మాదిరిగా కాకుండా ఈసారి గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ఒక సర్దుబాటు, అక్కడ నాయకుల్లో కూడా ఒక అండర్స్టాండింగ్ అనేటువంటిది ఈ పరిణామాలు చూసుకుంటూ వచ్చాం. కానీ ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో మీరు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అని చెప్పి ఎన్డీఏ భాగస్వామ్యం నుంచి బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి, మరి ఆ తర్వాత అనేక పరిణామాలు చూసుకున్నాం. మన చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా కనీసం కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలు ఒక్కళ్ళు స్పందించినటువంటి పరిస్థితి లేదు. మరి అలాంటి బీజేపీతో ఈ రోజున పొత్తు పెట్టుకోవడం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది?
అది కొంచెం కష్టసాధ్యం. ఆ రోజున మనం వ్యతిరేకించి బయటకు రావడానికి కారణం వాళ్ళు మనకు చెప్పిన హామీలు అమలు చేయకపోవటం, రాజధాని విషయంలో సరైన సహకారం రాకపోవటం, అలా విధంగా పట్టి పోలవరం విషయంలో కూడా సరైన నిధులు కేటాయింపు చేయకపోవటం, పూర్తి స్థాయిలో నిధులు కేటాయింపు చేయకపోగా ఆలస్యం చేయటం, మనం మన దూకుడుతో పనిచేసేదానికి తగిన విధంగా స్పందించకపోవటం, కొన్ని ప్రత్యేక హోదా విషయంలో అది కుదరదు ప్యాకేజ్ ఇస్తామని దాంట్లో కూడా మోసం దగా చేయటం, అనేక ప్రాజెక్టుల విషయంలో నత్తనడక నడుస్తున్న దానికన్నా భిన్నంగా మనం బయటకు వచ్చాం. మనం కోరుకున్నది అభివృద్ధి, పదవుల కంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం, మనం సహకరించట్లేదు కనుక బయటకు వచ్చాం. ఆ రోజున వచ్చాం, మనం మన మన పోరాటం చేసాం. సరే, ఎవరి కారణాలు ఎలా ఎవరు ఎలా చేశారో రాష్ట్రానికి తెలుసు, ప్రజలకు తెలుసు. మనం ఓడిపోయాం. ఇవాళ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి అధికార పక్షానికి మద్దతు పలికి ఇంత రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తున్నా, అరాచకం చేస్తున్నా సరిగా స్పందించకపోవటం, పన్నెండు సంవత్సరాలుగా కేసులు తేలకుండా బెయిల్ మీద బెయిల్ పక్షి పరిపాలన చేస్తున్నా అంటే ఎలా ఉందో ఆలోచించాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జాతీయ రాజకీయాల్లో రాబోయే ప్రభుత్వాలను దృష్టిలో పెట్టుకొని మనం అధికారంలోకి వచ్చాక ఈ అప్పుల రాష్ట్రాన్ని ఎలా తీర్చిదిద్దాలో కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలి కనుక మనం వాళ్ళతోటి కలిసి ప్రయాణం చేద్దామని ఆలోచన ఉంది. కానీ ప్రజల్లో అయితే సులువుగా లేదు, అంత తేలిక. వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళు అతను మోసారు అనే భావన ప్రజల్లో ఉంది. అయినా కూడా రాబోయే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం కొన్ని నిర్ణ కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేది కొంచెం అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది ప్రజలకు.
సార్ ఓకే, ఇప్పటి వరకు మీరు అంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత లేదా జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత ఇవన్నీ చెప్పారు. మీకు ఎలా ఉంది సార్ గ్రౌండ్లో తెలుగుదేశం జనసేనల పొత్తు అంటా ఉన్నారు కదా?
ఎవరూ లేకపోయినా ఒంటరిగానైనా తెలుగుదేశం గెలిచేది. కాకపోతే ఈ దుర్మార్గాన్ని పంపించడంలో ఓట్లు ఎక్కడా చీలిపోకుండా పొరపాటును కూడా మళ్ళీ ఇది అధికారంలో రాకుండా చేయటం లక్ష్యంగా జనసేన తెలుగుదేశం కలిశాయి. పొత్తులు కుదురుతాయి, కొన్ని సర్దుబాట్లు తప్ప. ముఖ్యంగా దానివల్ల తెలుగుదేశానికి ఇబ్బంది. ఎందుకు ఇబ్బంది అంటే తెలుగుదేశానికి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో పార్టీ బలమైన శక్తులు ఉన్నారు, బూత్ లెవెల్ నుంచి కూడా యంత్రాంగం ఉంది. కొంత మనం సర్దుబాటు చేసుకున్నప్పుడు కొన్ని సీట్లు వాళ్ళు వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది కొంత నాయకత్వానికి ఇబ్బంది పని పరిస్థితి. ఇవాళ కొత్తగా బీజేపీ కూడా మేము కూడా కలుస్తాము, మీరు కలవాలి, మాతో కలవండి అని అడుగుతూ ఉన్నారు. మనం బయట నుంచి మద్దతు ఇద్దామని అనుకుంటున్నా కూడా మేము కూడా కలుస్తాము, కలిసి ప్రయాణం చేద్దాం అంటున్నారు. అన్ని పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? ఇందాక చెప్పాను కదా, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు, బీజేపీ కావచ్చు, ఒక వైఎస్ఆర్ పార్టీని ఏకాకి ఎందుకు మిగిలిపోయాయంటే నీ అరాచక ఆటవిక విధానం ఒంటెత్తు పోకడం వల్లే అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఇది వాస్తవం. అలాగే ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారు. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. రేపు తెలుగుదేశం ఘన విజయం సాధించడం ఖాయం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వచ్చి మరలా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి తెలుగు ప్రజల గౌరవాన్ని, భాష గౌరవాన్ని కాపాడగల శక్తి ఆయనకుంది. మరలా అన్ని రాష్ట్రాలతో కంటే అగ్రగామిగా నిలబెట్టడంలో ఆయన కృషి కావాల్సిందని ప్రజలు కోరుకుంటున్నారు. ఒక విజనరీ విజనరీ సారథ్యంలోనే రాష్ట్రం బాగుపడుతుంది, ఉద్యోగ కల్పనలు వస్తాయి, ఉపాధి మెరుగుపడుతుంది, పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, విశ్వాసం వస్తుంది. తిరిగి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్ళి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతారనే ఒక భావన ప్రజల్లో ఉంది. కనుకనే నాబోటి వాళ్ళం ఈ వయసులో కష్టపడుతూ ఉన్నాం. తిరిగి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా కావాలి, రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటున్నాం. కనుకనే వయసుని, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా మేము పనిచేస్తున్నామంటే ఈ పార్టీ రావాలి, రాష్ట్రం బాగుపడాలి, తెలుగు జాతి సగౌరవంగా తలెత్తుకొని తిరగాలి అనే భావనలో మేము పనిచేస్తున్నాం. అది చంద్రబాబు గారి వల్లే సాధ్యం.
ఇప్పుడు రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఒక సీనియర్ లీడర్గా ఉంటూ వచ్చారు. ఇంత సుదీర్ఘ అనుభవం ఉండి ఇన్ని తడవలు ఎన్నో సార్లు విజయం సాధించినటువంటి రికార్డు కూడా మీకు ఉంది. అట్లాంటిది ఈ రోజున మీకే సీటు ఉందా లేదా అనేటువంటి ఒక డైనమా సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది.
ఏం లేదు, క్లియర్గా ఉంది. తెలుగుదేశం వారు క్లియర్గా ఉంది. అవతల వాడు ఎవడో అడిగాడట, ఆలోచిద్దాం అడుగుదాం అన్నారట, మాకు ఇచ్చారని చెప్పుకుంటారు, గందరగోళం ఉంటుంది. I don't bother, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది. I'm the polit bureau member, party founder member. నాకంటే సీనియర్లు ఎవరూ లేరు, అందరూ జూనియర్లే. నాకు ఎనభై రెండులో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నవాడిని ఏకైక వ్యక్తి. నా తర్వాత సీట్లప్పుడు వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, మరి నేను deputy leader of the house, I'm the fighter, sitting M L A. Sitting అందరికీ ఎమ్మెల్యేలకి సీట్లు కన్ఫర్మ్ చేశారు రెండేళ్ల కిందటే. ఇవాళ ఏదో మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అంటే సరే అడుగుతారు, ఆశించడంలో తప్పులేదు, అడగటంలో తప్పులేదు. ఏదో అడుగుదాము అంటే ఇచ్చేసినట్టుగా పబ్లిసిటీ చేసుకుంటారు, గందరగోళం. I don't bother. రేపు రెండు ఇంకా మూడు నాలుగు రోజుల్లో చంద్రబాబు గారు వాళ్ళు ప్రకటించాక అందరూ కళ్ళు తెరుస్తారు కదా, మనం ఎందుకు మాట్లాడాలి? నాదే అందరూ వాళ్ళు మాట్లాడినట్టు చిన్నతనంగా నాకు స్థాయి ఉంది, నలభై రెండేళ్ల చరిత్ర ఉంది, వివిధ స్థాయిల్లో పనిచేశాను, రాష్ట్రం మీద సమగ్రమైన అవగాహన ఉంది, ఈ మచ్చలేని ఏకైక నాయకుడిగా మిగిలిపోయాను. ఎవరు నన్ను ఏలేది చూపలేడు, ఏ పార్టీ వాడు అనలేరు. ఇవాళ డీవీ డిబేట్లోకి వెళ్ళినా, ప్రెస్లోకి వెళ్ళినా, అసెంబ్లీలో కానీ నేను మాట్లాడితే చక్కగా రిసీవ్ చేసుకుంటారు, తెలుసు వాళ్ళకి. నిర్మాణాత్మకమైన విమర్శనాత్మకంగా ఉంటుంది కానీ తప్పుడుగా బూతులు మాట్లాడే స్టేజ్లో నేను లేను. ఏదో మనం మనం పోగొట్టుకున్నాం, ఎవరి దగ్గర ఆశించాల, చేయి చాచల. నలుగురు నాది నేను పెట్టాను, అన్నీ పోగొట్టుకొని నేను ఎవరిని ఆశించాల, నన్ను ఎవరు ఏమంటారు? అందుకని అసెంబ్లీలో ఏదంటే ఫోర్ ఎయిట్ బెడ్ గీసుకోవయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు వీల్లేదు, అందుకంటే ఎవరేం మాట్లాడతారు?
సార్, ఇంకా ఫైనల్గా కన్క్లూడ్ చేసే ముందు రా కదలిరా, శంఖారావం, ఇంకో పక్కన సిద్ధం, ఈ మూడిట్లో రేపు ఎన్నికల్లో ఏం జరగబోతుంది అనేది మీరు ఏ విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు, ఎలాంటి స్పందన ప్రజల నుంచి ఉంది?
గోదావరి వరద గోదావరి వరద పెను వరద వస్తే ఎలా ఉంటుంది? అంచులు తాగుతూ వెళ్ళిపోద్ది, అన్నీ కొట్టుకుపోతాయి. ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం గంగలో కొట్టుకుపోద్ది గోదావరి వరదలాగా. తెలుగుదేశం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల, అధర్మం వల్ల న్యాయం జరుగుతుంది. అందరం కలిసికట్టుగా కృషి చేస్తాం. భేషజాలు లేవు, భేషజాలు లేవు, మనసు మాట్లాడుకుంటాం. జనసేన కానీ రేపు కొత్తగా కలిసి బీజేపీ కానీ మేము కానీ కలిసి ఉమ్మడి పోరాటం ద్వారా అధికారంలోకి రావడం, రాష్ట్రాన్ని బాగు, ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తాం. వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత పట్టుదలలు, వ్యక్తిగత అవసరాలు కాదు కావాల్సింది. రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, తెలుగువారి ఆత్మగౌరవ నినాదాన్ని నిలబెట్టడం కోసం, రామారావు గారి ఆశయ సాధన కోసం కలిసికట్టుగా కృషి చేస్తాం, విజయం సాధిస్తాం.
Thank you.
నమస్కారం సతీష్ గారు.